హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాము పడతానికి వచ్చాం జే నగర్ కాలనీలో. ఇగో ఈ రాయి కింద ఉంది పాము, దాన్ని ఇప్పుడు పట్టబోతున్నాం.
గేట్ కాన్ చేశాను చూడండి.
ఈ రాయా?
రాయ్.
ఆ గేట్కి ఏడ కాదు.
అది ఏదో తిన్నది రాజుబా. వెళ్ళాలి.
ఆ పెద్ద
అగోదు అగో.
ఏ పూర్వీక్ ఇట్రా.
అగో తిన్నది, అగో కడుపు, అగో కడుపు, అగో కడుపు.
చూడండి ఫ్రెండ్స్, పాము ఏదో తిన్నది, ఎలక పిల్లనే ఏదో తిన్నది, అందుకే కదలట్లే.
అదే అదే.
ఇది కోడె త్రాసు అంటారు దీన్ని. ఖమ్మం చుట్టుపక్కల పాములు వస్తే నా నెంబర్ 9666469200. నా పేరు మస్తాన్. వచ్చి పాముని పట్టుకుంటాను. రెండు చుక్కలే ఉంటాయి దీనికి, అన్ని చాలా చుక్కలు ఉన్నాయి.
దగ్గరికి రా, దగ్గరికి క్లోజప్.
ఏంది అన్నీ ఉన్నాయండి మరి?
వెనక్కి మరి దగ్గర రావు.
చాలే చాలే, వెనక్కి వెళ్ళు.
వెనక పోయి బో నువ్వు భలే కొనవా?
ఏ ఏ పోదులే.
ఏ భలే అది వద్దు.
లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ పాము లోపడ్డా చాలా డేంజర్గా. ఈరోజు చలికాలం పాములు ఎక్కువగా తిరుగుతాయి. చూడండి నామాలు ఎన్ని ఉన్నాయో, 4-5 ఉన్నాయి దానికి నామాలు.
ఎక్కువ తిరుగుతుంది.
పడిగి చుట్టూ నామాలు ఉన్నాయి.
ఒరిజినల్ కాసు.
కోడ తాసు చిన్న ఇట్లా అంటారు, కోడ తాసు
రండి.
మరి మరి ఆ ముద్దు పెట్టుకుంటట్టు
ఓకే, దీన్ని పట్టబోతున్నా ఇప్పుడు. కర్ర తెచ్చారా?
ముద్దు పెట్టుకుంటే చిన్న కర్ర అంట.
అంత పెద్దది కాదమ్మా, చిన్నది. దాన్ని రెండు చేయండి.
దాని రెండు అద్దాలు అది.
దీన్ని ఇప్పుడు పట్టబోతున్నాం చూడండి.
బస్సు బస్సు అంటుంది.
ఆగవి ఆగవి ఆగవి. ఎట్ట మరి బాటిలా?
పాపం.
ఒక డబ్బా ఉంటే
డబ్బా కావాలి,
పుష్పాలు గట్టిగా డబ్బా
డబ్బా డబ్బా కావాలి కదా. పాత డబ్బా ఉందా ఏమన్నా?
చూడండి ఫ్రెండ్స్, పట్టేసాం
ఒకటి
డబ్బా ఇయ్యండి.
దీన్ని.
ఇసిరి.
గట్టిగా వద్దు బా, గట్టిగా.
ఓకే, దీన్ని తీసుకెళ్ళి బయట వదిలేస్తాం అడవిలో.